పాపం poonam ఏపీలోని ఐఏఎస్ వర్గాల్లోనే కాకుండా మంత్రుల్లోనూ ఇదే చర్చ. సిన్సియర్ ఆఫీసర్గా పేరున్న poonam మాలకొండయ్య ఇటీవల తరచూ టార్గెట్ అవుతున్నారు. ఏకంగా సీఎంఏ ఆమెపై ఆగ్రహిస్తున్నారు. ఉరుమురి మంగళ మీద పడ్డట్టు ఎవరి వైఫల్యాలకు ఆమె సంజాయిషి చెప్పాల్సి వస్తోందా? ఏపీ వైద్య ఆరోగ్య శాఖలో ఏం జరుగుతోంది?
poonam మాలకొండయ్య ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర విభజన తర్వాత ఏపీలో మంచి అధికారిగా ఆమెకు పేరుంది. కష్టపడి పనిచేయడమే కాకుండా అవినీతి ఆరోపణలకు దూరంగా ఉంటారనేది పూనం మాలకొండయ్యపై ఐఏఎస్ అధికారులతో పాటు మంత్రులకున్న అభిప్రాయం. ముక్కుసూటిగా ఉండడం వల్లే ఆమె ఎక్కడా ఏడాది కంటే ఎక్కువ కాలం చేయలేరు అన్న ప్రచారముంది. అటువంటి పూనం మాలకొండయ్యపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గడిచిన రెండు కేబినెట్ సమావేశాల్లో cm chandrababu వైద్యారోగ్య శాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్న పూనం మాలకొండయ్యపై విరుచుకుపడ్డారు. ఎప్పుడూ లేంది ఆ అధికారిపై సీఎం ఈ స్థాయిలో ఎందుకు ఆగ్రహిస్తున్నారనేది చర్చనీయాంశమైంది. పూనంపై విరుచుకుపడడానికి ప్రత్యేక కారణం ఏం లేదంట. బీజేపీ నుంచి మంత్రివర్గంలో చోటు సంపాదించిన కామినేని నిర్వహిస్తున్న శాఖ బాధ్యతల్ని చూడడమే ఆమెకు మైనస్ అవుతోందనేది మెజార్టీ వర్గాల భావన. శాఖాపరంగా ఏమైనా తప్పులు జరిగినా లేక ఆయా శాఖల్లోని ఉద్యోగుల పనితీరు సరిగా లేకున్నా చంద్రబాబు ముందుగా విరుచుకుపడేది సదరు శాఖకు సంబంధించిన మంత్రిపైనే. గతంలో చంద్రన్న బీమా విషయంలో అచ్చెన్నాయుడిని, ఇరిగేషన్ విషయంలో మంత్రి దేవినేని ఉమా, విద్యాశాఖ పరంగా గంటా, రాజధాని నిర్మాణం విషయంలో నారాయణ, అటవీశాఖ వ్యవహారాలకు సంబంధించి సిద్ధా రాఘవరావు, ఇలా కేబినెట్లో ఏ కొందరో మినహాయించి మిగిలిన వారంతా ఏదో ఓ సందర్భంలో అక్షింతలు వేయించుకున్నవారే. కానీ కామినేని విషయంలో మాత్రం దీనికి పూర్తి విరుద్ధంగా వ్యవహారం ఉందంటున్నారు. ఏపీ వైద్యారోగ్య శాఖలో అనేక లోటుపాట్లు బయటపడుతున్నాయి. ధర్మాసుపత్రుల్లో ఎలుకలు, కుక్కలు బెంబేలెత్తిచ్చాయి. కర్నూలు ప్రభుత్వాసుపత్రిలో రోజుల తరబడి పవర్ కట్తో రోగులు నానా ఇక్కట్లు పడిన సందర్భాలున్నాయి. చాపరాయి వంటి ఘటనతో ప్రభుత్వం ప్రజల ముందు దోషిగా నిలబడాల్సిన పరిస్థితి దాపురించింది. ఆ శాఖలో ఇంత జరుగుతున్నా మంత్రి కామినేనిని మాత్రం చంద్రబాబు తప్పు పట్టకపోవడానికి ఆయన బీజేపీ మంత్రిగా కేబినెట్లో కొనసాగడమే కారణమంటున్నారు కొందరు మంత్రులు. ఎందుకొచ్చిన తలనొప్పని కామినేనికి క్లాస్ పీకే విషయంలో చంద్రబాబు కొంచెం వెనకడుగేస్తున్నారన్న చర్చ మంత్రుల్లో బహిరంగంగానే జరుగుతోంది. ప్రస్తుతం కేబినెట్లో ఉన్న ఇద్దరు బీజేపీ మంత్రుల్లో మాణిక్యాలరావు టీడీపీతో అంటీముట్టనట్లే వ్యవహరిస్తారు. కానీ కామినేని టీడీపీకి అనుబంధ సభ్యుడన్నట్లే వ్యవహరిస్తూ ఉంటారు. ఏదైనా సందర్భం వస్తే టీడీపీ మంత్రుల కంటే ఎక్కువగా ప్రతిపక్ష పార్టీల్ని విమర్శించే విషయంలో కామినేనే ముందుంటారు. ఈ క్రమంలో చంద్రబాబు కూడా కామినేనికి పీకాల్సిన క్లాసులు పూనం మాలకొండయ్యకు షిఫ్ట్ చేస్తున్నారన్న చర్చ జరుగుతోంది. ఇదంతా చూస్తున్న కొందరు మంత్రులు పాపం పూనం అంటూ సానుభూతి చూపిస్తున్నారు.
వైద్యారోగ్య శాఖ టీడీపీ మంత్రి చేతుల్లో ఉండుంటే వారి విషయంలో చంద్రబాబు చండశాసనుడిగా మారిపోయేవారని, లెఫ్ట్ అండ్ రైట్ క్లాసులు పీకేవారని, ఇంకా చెప్పాలంటే పదే పదే జరుగుతున్న తప్పులకు కేబినెట్ నుంచి తప్పించేసేవారని అంటున్నారు. కానీ కామినేని విషయంలో మెతక వైఖరి కారణం ఆయన బీజేపీ నుంచి ప్రాతినిధ్యం వహించడమేనని ప్రభుత్వ రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది.